Hi friends, welcome back to izmartmuthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే మామిడికాయ అరటికాయతో పెసరపప్పు వేసి ఒక కమ్మని కర్రీ అయితే ఈరోజు మీకు చూపించబోతున్నానండి. ఎప్పుడు ఒకే రకంగా ఏం చేస్తామండి, డిఫరెంట్గా టేస్టీగా అండ్ మరీ ముఖ్యంగా హెల్దీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ స్టైల్లో మీరు ఈ కర్రీ చేశారంటే వావ్ అని లొట్టలేసుకొని ఒక ముద్ద ఎక్కువే తినాలండి, అంత బాగుంటుంది. మరి చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారనుకోండి. సో మా ఇంట్లో అయితే ఇంకా ఒక ముద్ద ఎక్కువే తింటారండి, అంత బాగుంటుంది మరి. సో వేడి వేడి రైస్లోకి ఈ కర్రీ వేసి కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. రైస్లోకే కాదండి, సో చపాతీలోకైనా రాగి సంగటిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నేను ఒక మీడియం సైజ్ ఆఫ్ మ్యాంగో తీసుకున్నానండి. ఇది కొంచెం పుల్లటి మ్యాంగో. దీంతో పాటే 2 అరటికాయలు. సో ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ సైజ్ ఆఫ్ 2 అరటికాయలు తీసుకొని వీటిని కట్ చేసి బాగా పీల్ తీసుకోండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పీల్ తీసి సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. మనం ఒక మీడియం సైజ్ ఆఫ్ మ్యాంగో 2 అరటికాయలకు సరిపోయే ఎగ్జాక్ట్ కొలతలు చూద్దామండి. 2 అరటికాయల్ని సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి, పీల్ తీసేసి ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాం. గ్యాస్ మీద అయితే ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె పెట్టుకోండి. సో ఇప్పుడైతే మనం పెసరపప్పు తీసుకోవాలి. ఇక్కడ నేనైతే 100 గ్రామ్స్ ఆఫ్ పెసరపప్పు తీసుకుంటున్నానండి. సో ఎగ్జాక్ట్ గా మీకు ఎంత కావాలో దీన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ 100 గ్రాముల పెసరపప్పు తీసుకొని వీటిని 1 లేదా 2 సార్లు బాగా శుభ్రం చేసుకొని తర్వాత నీళ్లు పోసి ఒక 2 to 3 whistles వచ్చేంత వరకు అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఒక 2 to 3 whistles కి మెత్తగా ఉడికిపోతుందండి. ఇలా వాటర్ పోసుకొని ఇప్పుడు నేనైతే మూత పెట్టేస్తున్నాను. సో మూత పెట్టేసిన తర్వాత నేనైతే ఒక 3 విజిల్స్ రానిచ్చానండి. పప్పే కదా, 2 to 3 whistles కి మెత్తగా ఉడికిపోతుంది అనమాట. సో కుక్కర్ 3 విజిల్స్ వచ్చేలోపు అయితే మనం గ్యాస్ మీద ఇంకో బాండిల్ పెట్టుకొని ఇప్పుడు తగినంత ఆయిల్ పోసుకోండి. 5 లేదా 6 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే తిరగమాతగా వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకుందాం. సో ఇప్పుడు ఆనియన్స్ ఒక 3 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ నిలువుగా కట్ చేసుకోండి. ఆనియన్స్ తో పాటు నేను కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఎందుకంటే కరివేపాకు ముందు వేస్తుంటే సపరేట్ గా నీళ్లతో అప్పుడప్పుడు బాగా శుభ్రం చేసి మనం కరివేపాకు వేస్తాం కదా తేమగా, అది బాగా చిట్లుతుంది అనమాట. అందుకని అది అవాయిడ్ చేయడానికి నేనైతే ఆనియన్స్ ప్లస్ కరివేపాకు రెండు కలిపి వేసామనుకోండి, మన ఆయిల్ అనేది చిట్లదు. ఎందుకంటే మన నీటి శాతం తక్కువ ఉంటుంది కదా ఆనియన్స్ తో కలిపి వేసేటప్పుడు. సో అందుకని ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుందని చెప్తున్నానండి, ఓకేనా. సో ఇప్పుడు ఇవి రెండు వేసిన తర్వాత చక్కగా ఒక్కసారి అయితే మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే చక్కగా ఫ్రై చేసుకుందాం వీటిని. 2 మినిట్స్ తర్వాత పచ్చిమిర్చి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక 5 to 6 మధ్యలోకి కట్ చేసి వేసుకొని ఇలా చక్కగా అయితే ఒక్కసారి అయితే కలుపుకోండి. సో ఇలా ఆనియన్స్ మనకి బాగా గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి అరటికాయ ముక్కలు. సో ఆ ముక్కలు ఇందులోకి వేసేసుకోవాలన్నమాట ఈ స్టేజ్లో. సో వేసేసుకొని చక్కగా ఇలా కలుపుకోవాలి ఒక్కసారి కలిసేలాగా. ఇప్పుడు మంటని ఆల్వేస్ మీడియం ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు, ఓన్లీ లో ఫ్లేమ్లోని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసాక ఒక 5 to 6 minutes ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత సో దీంతో పాటే ఇప్పుడు టమోటాలు ఒక 2 టమోటాలు సన్నగా కట్ చేసి ఇందులో వేసుకోవడమే అనమాట. సో మన అరటికాయ ముక్కలు అయితే పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక 5 మినిట్స్ క్రిస్పీగా మారిన తర్వాత ఈ టమోటాలు వేసుకోవడమే. వేసి ఇలా చక్కగా ఒక్కసారి అయితే కలుపుకోండి. కలుపుకున్న తర్వాత దీనితో పాటే సో ఇది ఒక 1 మినిట్ ఇలా కలిపేసిన తర్వాత దీంతో పాటే ఇక్కడ మనం ఒక మ్యాంగో తీసుకున్నాం కదండి, సో ఆ మ్యాంగో ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఓకేనా? సో పచ్చి మ్యాంగో ముక్కలు కూడా నేను ఇందులో వేసేసి చక్కగా కలిపేస్తున్నాను అనమాట. సో ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా ఒక్కసారి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. సో తర్వాత అయితే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, ఆర్ తగినంత ఉప్పు. ఇక్కడైతే నేను 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నానండి. సో ఈ ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే అంతా చక్కగా కలిసేలాగైతే ఒక్కసారి కలుపుకుందాం. ఇలాగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మన అరటికాయ ముక్కలు కదండి ఒక్కోసారి ప్యాన్కి అతుక్కుంటాయి. సో అందుకనే నేను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మీరైతే కుక్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఇలా కలియబెడుతూ ఫ్రై చేస్తూ ఉండాలి, లేదంటే ప్యాన్కి అతుక్కుపోతాయి. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్. సో తర్వాత అయితే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక 7 to 8 minutes అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన పోయేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి, ఈ వెజిటబుల్స్ అన్ని పట్టేలాగా. ఓకేనా? సో ఒక్కసారి ఇలా చక్కగా కలుపుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఎందుకంటే అరటికాయ కదా ప్యాన్ కి అతుకుపోతుంది అందుకని. సో తర్వాత ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా వాటర్ ఒక కప్పు పోసుకోండి. సో ఒక కప్పు అంటే నేను ఇనిషియల్ గా పెసరపప్పు తీసుకున్నాను కదా, 100 గ్రామ్స్ ఆఫ్ కప్పు, ఆ కప్పుతో ఒక కప్పు అయితే నేను వాటర్ పోసాను. వాటర్ పోసిన తర్వాత చక్కగా ఇలా కలుపుకోండి. సో వాటర్ కావాలంటే మీకు ఇంకా కొద్దిగా కూడా పోసుకోండి, పర్లేదన్నమాట. 2 కప్పులైనా పోసుకోవచ్చు, ఎందుకంటే మనం పెసరపప్పు వేసిన తర్వాత ఇంకా థిక్గా మారుతుంది కదండి. సో మీకు మీడియం కన్సిస్టెన్సీ కావాలనుకుంటే కూడా 2 cups of water add చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక కప్పే యాడ్ చేశాను. ఈ లోపు మనం కుక్కర్లో పెట్టిన పెసరపప్పు అయితే విజిల్స్ 3 విజిల్స్ వచ్చేసాయండి. నేనైతే ప్రెజర్ తీసేస్తున్నాను అనమాట. సో చూడండి మన పెసరపప్పు అయితే ఓవర్ కుక్ అయిపోయాయి అనమాట. 3 విజిల్స్కి 2 విజిల్స్ అయినా పెట్టుకోండి మీరు, సరిపోతుంది అనమాట. సో 3 విజిల్స్కి మన పెసరపప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. మనం ఇలా పప్పు మెదుపుకోవాలన్నమాట. ఇలా నున్నగా మెదుపుకొని ఈ గ్రేవీని అయితే ఇప్పుడు మన ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మనం ఒక కప్పు వాటర్ పోసుకున్నాం కదా, చక్కగా ఉడికింది. సో ఒక 2 మినిట్స్ అయితే నేను ఉడికించాను అనమాట. సో మనం పోసుకున్న వాటర్ కూడా ఆవిరైపోయాయి చూసారా, ఆల్మోస్ట్ వాటర్ ఏమీ లేదు ఇందులో. మన మ్యాంగో, అరటికాయ అన్నీ అయితే ఆల్మోస్ట్ 99% ఉడికిపోయాయండి. సో మెత్తగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు మెదుపుకొని పక్కన పెట్టాం కదా పెసరపప్పు, ఆ పెసరపప్పుని ఇలా వేసేసుకోవాలన్నమాట మొత్తం. సో ఇలా పెసరపప్పును మొత్తం వేసేసుకున్న తర్వాత సో ఇలా ఫ్రెష్గా అప్పుడే శుభ్రం చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకుందామండి. సో కొత్తిమీరను వేసుకొని సో ఈ స్టేజ్లో మీరు పెసరపప్పు వేసిన తర్వాత మీకు మరీ చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక 5 minutes medium to low flame turn చేసుకుంటూ ఉడకనిస్తే సరిపోతుందండి. సో ఇంతేనండి, వెరీ సింపుల్ అండ్ టేస్టీగా ఈ కర్రీని అయితే మనం చేసేయచ్చు. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ యాక్చువల్గా మన సబ్స్క్రైబర్స్కి రికమెండెడ్ రెసిపీ అన్నమాట. ఎందుకంటే ఈ వేసవి కాలంలో మనం మ్యాంగోస్ మిస్ అవ్వదు కదా. సో అలాగే లాస్ట్లో మీకు ఉప్పు చూసుకొని రుచి సో తక్కువ అయితే వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకుంటే మన కర్రీ అనేది రెడీ టు సర్వ్ అండి. సో అంతే, వెరీ సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ, మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి. లేదంటే ఒక ఫోటో తీసి కమెంట్స్లో అప్లోడ్ చేయండి. సో మీ ఫీడ్బ్యాక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. మీకు ఏమైనా పర్టికులర్ రెసిపీ కావాలంటే కమెంట్ చేయండి, అవి నేను ముందుగానే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. సో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. So మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ టేస్టీ రెసిపీస్ కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, bye. Subscribe for more.